ఫస్ట్ ఈ పెద్దది కోసేస్తా.
Hi friends, welcome to our channel. చూడండి మా చెట్టు కాసిన బీరకాయలు ఎంత పొడుగ్గా ఉందో. కానీ ఏం లాభం, సొరకాయలు నాలుగే నాలుగు కాసినాయని ఈ బీరకాయలు కూడా నాలుగే నాలుగు కా కాయలు కాస్తా ఉన్నాయి.
ఇదిగో
చూసారా పూత కింద ఎంత రోజు ఇంత రాలిపోతుంది రోజు. నాలుగు కాయలే తినండి, ఎక్కువ తినద్దు
అరగదు.
అనేసి రాలిపోతా ఉన్నాయి.
ఇదిగోండి చూడండి, నాలుగు బీరకాయలు, నాలుగు బీరకాయలు వచ్చినాయండి. మొత్తం పూత రాలిపోతుంది చూడండి, కింద ఎంత పూత ఉందో చూపించు.
రోజు ఇంతే.
ప్రతిరోజు ఎంత పూత రాలిపోతుంది. లేదంటే ఎన్ని కాయలు అయ్యేటివో. రావడం పూత రావడం రాలిపోవడం, ప్రతిరోజు పూత రాలిపోతుంది. లేదంటే ఓ అమ్మ చాలామందికి చుట్టాలందరూ పంచేవాళ్ళం.
వీళ్ళకి ఎన్ని కాయలు కాసేస్తున్నాయో అనుకుంటారు.
సొరకాయలు కూడా తీసాను, ఇంతకుముందు సొరకాయల తోట ఉండేది, అది మొత్తం తీసాను. ఎందుకంటే చెట్టు ముదిరిపోయింది, ఇంకా కాయడం లేదు కాబట్టి అది తీసేయడము, వీటికైనా ఛాన్స్ ఇద్దాం అనేసి. సరే,
మళ్ళీ తుఫాను మాకు.
మళ్ళీ తుఫాన్ అనమాట. నాలుగు రోజులు గ్యాప్ ఇస్తుంది, వారంకి ఒకసారి వారంకి ఒకసారి తుఫాన్ అనమాట. ఈ నెలలో ఆరు ఐదో ఐదో తుఫాన్ ఇది. అంటే నాలుగు రోజుల మధ్యలో గ్యాప్ మళ్ళీ తుఫాను. ఇదోటి ఈరోజు నేను ఇడ్లీ చేశాను అనమాట. నేను అంటే నేనేం చేశాను, నీ భార్య ఏం చేస్తుందంటే, సత్యవతి ఏం చేస్తుందంటే, ఇప్పుడు ఇవాళ రెండో రోజు కాబట్టి ఈరోజు అన్నీ నేనే తయారన్నమాట.
ఇడ్లీ అంటే ఇడ్లీ కాదు, కుడుము.
ఇదిగోండి ఇడ్లీ ఇదిగోండి ఇడ్లీ అంటే అర్థమవుతలేదు.
ఏది ఒక పీస్ చూపి, కుడుము అనమాట.
ఇదిగోండి ఒకటి తింటే సరిపోతుంది అనమాట. అలాగే పల్లీలు చట్నీ చేశా, ఇదిగోండి పల్లీలు చట్నీ చేశా, కొంత గట్టి చట్నీ కూడా ఇలా తీసా. కిచెన్ గందరగోళంగా ఉంది, చూసి భయపడకండి. కొద్ది రైస్ పెట్టాను.
మరి రైస్లో కర్రీ
కర్రీ మళ్ళీ చూద్దాం. ఇప్పుడు ప్రస్తుతానికి ఇది అవనే టిఫిన్ అవనే. ఇంకా మా వాడు రెడీ అవుతాడు, కాలేజీకి వెళ్ళాలి. ఏంటి ఎంతైనా సరే ఆడది ఇంట్లో ఉంటే అంత శుద్ధంగా ఉంటుంది, లేదంటే ఇలా గందరగోళంగా ఉంటుంది అనమాట. ఈ చలికాలం బయట వేసేదానికి, మంచం బయట వేసేదానికి లేదు. ఆయన బయట ఉంది కాబట్టి బయట వేసేదానికి లేదు, ఎందుకంటే వర్షము చలి ఎక్కువ ఉందన్నమాట. వాళ్ళకి మాత్రం బయట ఎలా పెడతాం కాబట్టి ఇంట్లో ఇలా వేసి పెట్టాము. ఏమనుకోకండి, ఇదిగోండి పూజ రూమ్ పక్కన ఉంది కదా అంటే మరి వేరే మార్గం లేదు మాకు, కాబట్టి లోపల వేసుకున్నాం. బయట చలి, ఇప్పుడు ఇంట్లో ఉండే చలికి తట్టుకోలేకపోతున్నాం, అండ్ బయట ఎలా ఉండరు ఒకసారి ఆలోచించండి.
వరస వర్షం చలి,
మన గురించి ఆలోచించుకోదు, వాళ్ళు ఆడవాళ్ళైనా వాళ్ళు ఎలా ఉంటారు చెప్పండి. కాబట్టి ఇంట్లోనే ఏర్పాటు చేసాం అనమాట. అయిందిరా? అయిందా? ఏమి
కడుపు నొప్పిగా ఉందంట వాడికి.
కడుపు నొప్పి ఉందా?
వర్షానికి బట్టలు అలా వేస్తున్నారన్నమాట వీళ్ళు పైన.
ఇదో వర్షానికి బట్టలన్నీ ఇంట్లో వేసినాం గాలికి. ఇదిగోండి ఫ్యాన్ గాలి వేస్తే ఆరుతాయి. ఇదిగో ఇక్కడ ఇక్కడ ఇదిగోండి ఈ అటక మీద మొత్తం ఆరేసినాం. ఇంక వేరే మార్గం లేదు. నాలుగు రోజులకి నాలుగు రోజుల మధ్యలో గ్యాప్ ఇస్తుంది, మళ్ళీ తుఫాను వస్తుంది. నాలుగు రోజుల మధ్యలో గ్యాప్ ఇస్తుంది, మళ్ళీ తుఫాను వస్తుంది. ఇలా అయితే ఎలా ఉంటుంది చెప్పండి, అర్థం చేసుకోండి. అంతే కదా. ఇంట్లో ఇలాంటి ఇలాంటి ఇది మీరు కూడా ఏదో రోజు అనుభవించి ఉంటారు. అంటే ఈ వర్షాకాలం వస్తే బట్టలు ఇంట్లో ఆరేసుకునేది అదనమాట. మరి ఇంకేం సత్య, బీరకాయ
అందరికీ వర్షాకాలంలో వర్షాలు వస్తే
ఏం చేస్తాం? బీరకాయ పచ్చడి చేస్తావా
మాకు శీతాకాలంలో వర్షాలు వస్తాయి.
నువ్వు? పచ్చడి చేస్తావా లేదంటే కూర వండుతావా చెప్పు ఈ బీరకాయలతో?
రెండు కాయలు చిన్నాన్నలకి ఇచ్చే, ఓ రెండు కాయలు మనం ఒకటి కూర ఒకటి పచ్చడి.
పెద్ద కాయలండి వచ్చినంత వరకు చూడండి, ఒక్కొక్క కాయ ఎంత ఉంది చూడండి, చూపిస్తా చూడండి. రెండు అడుగులు, రెండు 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 ఫీట్ ఉందన్నమాట ఒక్కొక్క కాయ. అంత పెద్దగా ఉన్నాయన్నమాట చూడండి, చూసారా? మొత్తానికి మూడు కాయలు కోసినాము.
ఒక ఫ్యామిలీకి ఒక కాయ సరిపోతుంది.
ఇంకో రెండు పిల్లకాయలు ఉన్నాయన్నమాట, చిన్న పిల్లకాయలు, ఎంత ఎంతలో చిన్నగా ఉన్నాయి. ఇంకొక నాలుగు రోజులు పడుతుంది అనుకుంటా. ఓకే, నెక్స్ట్ వీడియోలో రేపు కలుసుకుందాం. బాయ్.
నువ్వు చేసిన ఇడ్లీ ఎలా ఉంది?
నేను చేసిన ఇడ్లీ చాలా బాగుంది.
ఈరోజు అభినయ్ మీద చాలా కోపం వచ్చింది, నా కొడుకు మీద. ఎందుకంటే సరే తినేసి బయలుదేర్రా నాన్న, కాలేజీ బయలుదేర్రా నాన్న, నేను తిన్నాను అన్నాడు. సరేరా బాక్స్ పెట్టేస్తాను తీసుకెళ్ళరా నాన్న. నేను ఇప్పుడు తిన్నాను, బాక్స్ కూడా పెట్టుకున్నాను అంటాడు. నాకు భలే కోపం వచ్చింది. నువ్వు కాలేజీకి వెళ్ళొద్దు, పూర్తి కాలేజీకి వెళ్ళొద్దు, ఇంట్లో పడుకోరా, ఎందుకు కాలేజీకి వెళ్ళాలా? ఎందుకంటే చాలా లీవులు అండి ఈసారి. కనీసం సంవత్సరం మొత్తం ఎత్తుకుంటే ఒక రెండు నెలలు ఉంటాయి లీవులు, రెండు నెలలు. ఆలోచించండి ఎంత బాధగా ఉంటుందో. అందుకే వద్దురా నువ్వు కాలేజీకి వెళ్ళొద్దు, ఇంట్లోనే ఉండు, పడుకో, ఇంకెందుకు వెళ్ళాలి కాలేజీకి అని అన్న. ఇంటికాడ చదివితే ఎలా డౌట్లు వస్తే ఎలా అది తెలుసుకో, క్లియర్ చేసుకోవాలి, క్లియర్ చేసుకోగలరు చెప్పు. అదే కాలేజీకి వెళ్తే టీచర్లు ఉంటారు, వాళ్ళు క్లియర్ చేస్తారు, ఏమైనా డౌట్లు నుంచి చెప్తారు. ఇంటికాడ చదివితే ఎలా డౌట్లు వస్తే ఎలా క్లియర్ అవుద్ది, ఎవరు చెప్పేస్తారు.
అంటే తెల్లారు లేసి కష్టపడి వండిందే వాడి కోసం,
వాళ్ళ అమ్మ బయట ఉంది, వాడు కాలేజీకి వెళ్తాడు కదా, తొందరగా లేచి ఇడ్లీ చేసి అన్నం వండినా, ఏదో నాకు తెలిసినంత వరకు చేసి పెట్టినా. అందుకే
తినడానికోసమే కదా. తినకపోతే బాధ అనిపిస్తుంది.
ఇప్పుడు పిల్లలు తినకపోతే ఎంత బాగా ఉంటుంది చెప్పండి. అది ఇప్పుడు వాడు కాలేజీ వెళ్ళే కాలేజీకి వెళ్ళలేదని కాదు, కానీ తిన్నాం అంటే తెల్లారి తిన్నాం, మధ్యాహ్నం తిన్నా అంటే మనసు బాధ అనిపిస్తుంది లేదా? మనసు చేసిందే పిల్లల కోసం, పిల్లల ఇది కోసం. ఇప్పుడు ఒక పూట తిన్నదని సరే, ఇప్పుడు ఆకలి కొంచెం పోతే ఆకలేస్తుంది, అప్పుడు ఎలా కాలేజీలో ఎలా వద్దు కుదురుతుంది, కుదరదు కదా. బాక్సులు వేసుకుని వెళ్ళిపోతే ఏదో ఆకలి వేసినప్పుడు తినొచ్చు, లేదా మధ్యాహ్నం తినొచ్చు. అప్పుడు అన్నమాట గట్టి కసురుకుంటే అప్పుడు అనమాట ఒక బాక్స్ వాడే పెట్టుకుని, నేను పెట్టాల్సిన బాక్స్ వాడే పెట్టుకుని మళ్ళీ బయలుదేరాడు. అప్పుడు ఆ బండిలో డ్రాప్ చేయను రోడ్లోకి. ఇన్నాళ్ళు ప్రతిరోజు బాయ్ చెప్పాడు, ఈరోజు అరిసినానని ఆటో ఎక్కిన బాయ్ చెప్పలే, అలా పోయినాడు.